చేసుకోవడానికి తన డొలతనాన్ని తన ఫెయిల్యూర్ను ను కవర్ చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారి పదవి ఆ పదవి యొక్క స్థాయిని దిగజార్చే విధంగా రోత ప్రచారం మొదలుపెట్టిండు అధికారంలోకి వచ్చి మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పింది మీరు ఆనాడు ఎలక్షన్లలో కూడా రెచ్చగొట్టి పోని తొందరగా అప్పులు తెచ్చుకోండి మేము అధికారంలో రాగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు పోని తీరా అధికారంలోకి వచ్చినాక జరిగింది ఏంటంటే ఎనిమిది నెలలు గడిచినాక ఇవాళ రుణమాఫీకి గండి కొట్టినవు అది అధికారం దక్కించుకోవడానికి మోసం దక్కిన అధికారాన్ని నిలుపుకోవడం కోసం మోసం నీ ఎనిమిది నెలల ప్రయాణం అంతా కూడా మోసాల చరిత్రనే మొత్తం మోసాలు తప్ప ఒక్క మాట మీద నిలబడ్డ చరిత్ర లేదు అదే బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు మేము మా తొమ్మిదిన్నర ఏళ్ల పాలనలో రైతు బంద్ కింద డెబ్బై వేల కోట్లు రైతులకు నగదు బదిలీ చేశాం రుణమాఫీ కింద ముప్పై వేల కోట్లు రైతులకు అందించాం మా తొమ్మిదిన్నర ఏళ్ళలో లక్ష కోట్ల రూపాయలు నేరుగా రైతు ప్రభుత్వం ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం నువ్వు మాత్రం ఎన్నికల ప్రచారంలో ఉదరగొట్టి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత హుసూరు మంచి పరిస్థితి రైతులకు రైతు భరోసా అన్నావు రైతు కూలీలకు ఇస్తా అన్నావు కౌలు దారులకు ఇస్తా అన్నావు అందరికీ ఎగనామం పెట్టినావు రైతు బంధు పైసలు ఎగ్గొట్టి ఇవాళ ఆ పైసల్ని రుణమాఫీకి డైవర్ట్ చేసి అది కూడా తూతూ మంత్రం చేసినావు ఇవాళ ఆగస్టు ఇరవయో తారీఖు వచ్చింది కేసీఆర్ గారు ఉండగా జూన్ జూలైలో రాష్ట్రంలో రైతులందరికీ రైతు బంధు వచ్చింది మీరు డ్రామా పెట్టినరు క్యాబినెట్ సబ్ కమిటీ చేసినాం జిల్లాలో పోయి అభిప్రాయాలు తీసుకుంటాం అసెంబ్లీలో చర్చ పెడతాం రైతు భరోసా మీద నిర్ణయం తీసుకుంటాం అన్నారు ఆగస్టు ఇరవయో తారీఖు వచ్చిన ఈ రోజు వరకు రైతు భరోసా మీద నిర్ణయం తీసుకోలేదు అసెంబ్లీలో చర్చ పెట్టమని అసెంబ్లీలో చర్చ పెట్టకుండా మీరు పారిపోయింది మీరు ఆ రైతు భరోసా డబ్బులు ఎప్పుడు ఇస్తారో ఇప్పటిదాకా స్పష్టత లేదు ఇలా రైతులు మళ్ళీ అప్పులు తెచ్చుకుంటున్న పరిస్థితి వచ్చింది రైతు భరోసా ఎగ్గొట్టి ఆ డబ్బులను రుణమాఫీకి మల్లగొట్టి పోని అదన్న పూర్తి చేసినావా అంటే ఆ రుణమాఫీని కూడా సగమే చేసినావు అది ఇంకేదో మొత్తం చేసినట్టు బిల్డప్లు ఇస్తున్నారు ఈరోజు ఊళ్ళలోకి పోతే రైతులందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు రుణమాఫీ కోసం కాలేదని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ బ్యాంకుల చుట్టూ కాళ్ళ చెప్పులు అడిగేదాకా అర్ధరాత్రి పూట కూడా వాన పడుతుంటే రాత్రి పూట కూడా బ్యాంకు మెట్ల మీద పడిగాపులు కాస్తున్న పరిస్థితి ఉన్నది ఇలా ఓపిక నశించి బ్యాంకుల ముందు ధర్నాలు వివిధ జిల్లాల్లో రాస్తారోకోలు ఇవాళ జరుగుతున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు ఇవాళ నేను ఒకటే కోరుతున్నా రేవంత్ రెడ్డిని నిజంగా రుణమాఫీ చేస్తే మీరు శ్వేతపత్రం విడుదల చేయండి అసలు రుణమాఫీ చేసిందా ఈ రాష్ట్రంలో అప్పు తీసుకున్న రైతులు ఎందరు రుణమాఫీ ఎందరికీ అయింది ఎంత డబ్బు రైతుల ఖాతాల్లో బదిలీ అయింది ఎంతమంది రైతులకు రుణమాఫీ అయింది ఇంకా ఎంతమంది రైతులు మిగిలిపోయినరో శ్వేతపత్రం విడుదల చేయండి నువ్వు పెట్టినావు అసెంబ్లీలో నీటిపారుదల మీద శ్వేతపత్రమని అప్పుల మీద శ్వేతపత్రం పెట్టినావు కదా రుణమాఫీ మీద శ్వేతపత్రం ఎందుకు విడుదల చేయవు అని నేను అడుగుతా ఉన్నా రాష్ట్రంలో అర్హులైన రైతులు ఎందరు నువ్వు రుణమాఫీ ఎందరికీ చేసినావు ఇంకా ఎంతమంది మిగిలిపోయింది ఎన్నికల ముందు నలభై వేల కోట్లంటివి అంటివి క్యాబినెట్లో ముప్పై ఒక్క వేల కోట్లంటివి చేసిందేమో పదిహేడు వేల కోట్లు పదిహేడు వేల కోట్లు అన్నది కూడా బోగస్ లెక్కలే ఇలా ఆ పదిహేడు వేల కోట్లు కూడా ఈరోజుకు రైతుల అకౌంట్లలో పోలేదు రైతు ఖాతాల్లో పడ్డదన్ని ఇలా చాలా ఈ పదిహేడు వేల కోట్లు కూడా రిటర్న్ వస్తా ఉన్నాయి ఏది ఆధార్ కార్డు పాస్బుక్ మ్యాచ్ కాలేదని రేషన్ కార్డు లేదని నువ్వు వేసిన పదిహేడు వేల కోట్ల కూడా చాలా బయటకు వచ్చినాయి ఉంటే నీతి నిజాయితీ ఉంటే శ్వేతపత్రం విడుదల చేయాలని నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా అసలు ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతులు ఎందరు అప్పున్న వాళ్ళెందరు ఎందరికి రుణమాఫీ అయింది ఎంత డబ్బు రైతుల ఖాతాల్లో జమ అయింది ఇంకా ఎంత డబ్బు రైతులకు ఇవ్వాలనో శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి తెలంగాణ రైతాంగం పక్షాన నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఇలా ఇదంతా అబద్ధం రోజు పత్రికల్లో టీవీల్లో కూడా రుణమాఫీ కాలేదని వస్తుంది ఇవాళ ఎంత స్పష్టంగా ఒక ప్రధానమైన పత్రిక రుణం తీరలేదు అని చెప్పి రుణమాఫీని పూర్తి వివరాలతోని ఆ పత్రిక ఆధారాలతో సహా రైతుల బాధల్ని కూడా చెప్తూ స్పష్టంగా ఆ పత్రిక వెల్లడించింది ఒక ప్రధానమైన పత్రిక అనేక పత్రికల్లో కూడా వార్తలు వచ్చినాయి ఒకవైపు పత్రికల్లో వార్తలు వస్తున్నాయి రైతులు ధర్నా చేస్తున్నారు ప్రధాన ప్రతిపక్షంగా సాక్ష్యాలతో సహా అసెంబ్లీలో కూడా చెప్పాం కానీ ఈ ప్రభుత్వం ఇంత జరుగుతున్న కళ్ళు చెవులు నోరు లేనట్లుగా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది ఇలా ఒక విషయం మాత్రం స్పష్టమమ్మ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిపాలనలో ఫ్లాప్ అందులో ఏం డౌట్ లేదు మీకు ఇవాళ రాష్ట్రంలో చూస్తే హాస్టల్లో ఎల్కలు దొరుకుతున్నాయి దావనలలో డెంగ్యూ మలేరియా వైరస్తో మంచాలు దొరుకుతలేవు పల్లెల్లో పారిశుద్ధ్యం పరికెక్కింది అంత గందరగోళం సంక్షేమ హాస్టళ్లలో పిల్లలు కలుషిత ఆహారం తిని ప్రతిరోజు ఆసుపత్రుల పాలవుతున్నటువంటి పరిస్థితి అంటే పరిపాలనలో ఫ్లాప్ అందులో ఏం డౌట్ లేదు రెండు విషయాల్లో మాత్రం రేవంత్ రెడ్డిని కొట్టడోళ్ళు ఎవరు లేరబ్బా రెండు విషయాల్లో రేవంత్ రెడ్డి టాప్ తొండి చేయడంలో తోపు బూతులు తిట్టడంలో టాపు ఇండ్ల మాత్రం ఆయన దాటోడేవాళ్ళు లేడు పరిపాలనలో ఫ్లాపు తొండి చేయడంలో తోపు బూతులు తిట్టడంలో టాపు ఇండ్ల మాత్రం ఎవరికి అనుమానం ఉండదు